నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ వచ్చేసి joint pains and back pain గురించి. సో వీటికి సంబంధించి కాజెస్, సిమ్టమ్స్, ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Vardhan from Vardhan Ayurveda hospital. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో అండి, నమస్కారం.
సో ఈ మధ్య కాలంలో చాలా కామన్గా వస్తున్న ప్రాబ్లం వచ్చేసి బ్యాక్ పెయిన్. ఈ బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది, రూట్ కాజెస్ ఏంటి?
మూమెంట్ is life అని చెప్తూ ఉంటారు. చలనం జీవమితి అంటాం. అంటే మనము మనం కరెక్ట్గా కదలగలిగినప్పుడు మనకు అది జీవితాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. కదలలేనప్పుడు మనకి అనారోగ్యాన్ని సిద్ధింపజేస్తుంది. నిజానికి the main motto of a human being is just to move. First మనకు ఆనందాన్ని కలిగించేటువంటి మొట్టమొదటి పని కదలిక. ఆ కదలికనే లేకపోతే ఆల్మోస్ట్ మనము నిశ్చేష్టులము అయిపోతాం, అంటే కదలలేని పరిస్థితుల్లో ఉండిపోతాం. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మనకి పెరాలసిస్ని తీసుకోండి, లేదా బ్యాక్ పెయిన్ని తీసుకోండి, ఆర్థరైటిస్ని తీసుకోండి, కదలకుండా చేసేటువంటి వ్యాధుల్లో ఈ వ్యాధులు ప్రముఖంగా చెప్పబడతాయి. సో బ్యాక్ పెయిన్ అనేది మనం ఏదైతే అనుకుంటున్నామో ఇది మన కండరాలలో తేడా వచ్చినప్పుడు వస్తుంది, లిగమెంట్స్లో తేడా వచ్చినప్పుడు వస్తుంది, డిస్క్లలో తేడా వచ్చినప్పుడు వస్తుంది, ఫేసెట్ జాయింట్స్ అంటే వెన్నుముకను వెన్నుముకను కలిపేటువంటి జాయింట్స్లో తేడా వచ్చినప్పుడు వస్తుంది, డిస్క్లలో తేడా వచ్చినప్పుడు వస్తుంది, మళ్ళీ మన నరాలలో తేడా వచ్చినప్పుడు కూడా మనకి వెన్నునొప్పి కల కలుగుతూ ఉంటుంది. ఇలా ఏ కారణం వల్ల వస్తుంది అనేది కనుక్కొని ఆ కారణాన్ని తీసివేస్తే ఆటోమేటికలీ మనకి వెన్నునొప్పి మూలం నుంచి వెళ్ళిపోతుంది. నార్మల్గా ఏం చేస్తామనంటే బ్యాక్ పెయిన్ రాగానే క్విక్ క్విక్ సొల్యూషన్స్ కోసం వెతుకుతూ ఉంటాం. అయితే పెయిన్ కిల్లర్ వేసుకోవడము, లేదా ఒక ఎపిడ్యూరల్ షాట్ తీసుకోవడము, లేదా ఒక సర్జరీకి వెళ్ళిపోయి రేపొద్దున అంతా బాగైపోతుంది అని అనుకోవడము, ఇవి చేస్తూ ఉంటాం. కానీ ఇవన్నీ చేయడం వల్ల తాత్కాలిక ఉపశమనమే దొరుకుతుందే కానీ పర్మనెంట్ రూట్ కాజ్ ఎలిమినేషన్ అనేది దొరకదు. సో ఒరిజినల్గా రూట్ కాజ్ ఎలిమినేట్ చేయాలి అని అనుకుంటున్నారు, వెన్నునొప్పిని లేదా మీ జాయింట్ పెయిన్స్కి పర్మనెంట్ సొల్యూషన్ కావాలనుకుంటున్నారు అని అంటే మాత్రం డెఫినెట్గా ఆయుర్వేదానికి మీరు రావాల్సి ఉంటుంది. ముఖ్యంగా వర్ధన ఆయుర్వేదానికి రావాల్సి ఉంటుంది. స్క్రోల్ అయ్యే number zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మా దగ్గరికి రావచ్చు.
సో ఇప్పుడు బ్యాక్ పెయిన్ సిమ్టమ్స్ మనం ఒకసారి మాట్లాడుకుంటే సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, అండ్ ఒకవేళ అంటే సిమ్టమ్స్ ఉంటే కనుక ప్రికాషన్స్ అండ్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటాయి?
ఒకటండి, అంటే బ్యాక్ పెయిన్ అని అన్నప్పుడు సి బ్యాక్ పెయిన్ చాలా మనం హోల్ స్పైన్ని బ్యాక్ అంటాం. అంటే మన స్కల్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యే వెన్ను నుంచి తీసుకుంటే మన తోక దాకా ఉండేటువంటి స్పైన్, హోల్ స్పైన్ని అంటే ముప్పై మూడు వెన్నుముకలు వర్టిబ్రేలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఎక్కడ నొప్పి వచ్చినా దాన్ని వెన్ను వెన్ను నొప్పి అని మాట్లాడుతూ ఉంటాం. కాకపోతే టు బీ వెరీ ప్రిసైజ్, ఈజీగా మనం అర్థం చేసుకోవడానికి మన స్పైన్ని ఐదు భాగాలుగా డివైడ్ చేశారు. ఒకటి సర్వైకల్ స్పైన్ అంటారు, అంటే మెడల ప్రాంతంలో ఉన్న భాగాన్ని సర్వైకల్ స్పైన్ అంటాం. దీంట్లో ఏడు వర్టిబ్రేలు ఉంటాయి. మధ్యలో థొరాసిక్ స్పైన్ అంటాం, దీంట్లో పన్నెండు వర్టిబ్రేలు ఉంటాయి. కింద లంబార్ స్పైన్, దాంట్లో ఐదు వర్టిబ్రేలు ఉంటాయి. సాక్రల్ స్పైన్ మళ్ళీ దాంట్లో ఐదు వర్టిబ్రేలు ఉంటాయి. కాక్సిజియల్ స్పైన్ దాంట్లో నాలుగు వర్టిబ్రేలు ఉంటాయి. ఇలా మొత్తం ముప్పై మూడు వెన్నుముకల నిర్మాణం అన్నమాట. సో నార్మల్గా కామన్గా వచ్చే ఏరియాస్ ఎక్కడ ఉంటాయి అని అంటే ఒకటి సి ఫైవ్ సి సిక్స్ దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది, దాన్ని సర్వైకల్ ఏరియాలో ఉంటుంది. అండ్ లంబార్ ఏరియాలో, లంబోసాక్రల్ ఏరియాలో L five S one L four L five దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది. ఈ రెండు వీక్ పాయింట్లలో మనకి ఎక్కువగా వెన్నునొప్పి కలుగుతూ ఉంటుంది. ఒకవేళ నరం కనుక మనకి సి ఫైవ్ సి సిక్స్ దగ్గర నొక్కుకుపోయింది అనుకోండి, మనకి ఇరవై ఆరు లక్షణాలు కనబడుతూ ఉంటాయి. దాంట్లో గుండెల్లో నొప్పి నుంచి మొదలు పెడితే అసిడిటీ, వామిటింగ్ సెన్సేషను, చెవుల వెనకాల కంటికి, ముక్కుకి, నోటికి, గడ్డానికి తిమ్మిర్లు, పోట్లు, మంటలు రావడం, చెవులలో సౌండ్స్ రావడం అంటే టినిటస్ అంటాము, అలాంటి వ్యాధి కూడా కలుగుతూ ఉంటుంది. మీకు కంటి చూపు తగ్గిపోతుంది, స్మెల్, టేస్ట్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి, గడ్డానికి కూడా నొప్పి వస్తుంది. అండ్ మీకు హెడేక్ కూడా వస్తుంది, ఒక సైడ్ హెడేక్ రావచ్చు, మైగ్రేన్ లాంటి కండిషన్స్ రావచ్చు, తలంతా తిరిగిపోయే వర్టిగో లాంటి కండిషన్ కూడా రావచ్చు, చేతులు ఎండిపోయేటువంటి మోటార్ న్యూరాన్ డిసీజ్ దగ్గర నుంచి పక్షవాతం దాకా కూడా మనకి కాంప్లికేషన్స్ లాగా బయటపడవచ్చు. కాబట్టి అలక్ష్యం చేయకుండా లక్షణాలలో కనబడ్డప్పుడు దాన్ని కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోగలిగితే అది నెక్స్ట్ కాంప్లికేషన్స్ దాకా వెళ్లకుండా ఉంటుంది. ప్రాబ్లమ్ని రూట్ కాజ్ నుంచి సొల్యూషన్ తీసుకొచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అదే గనక నడుములో గనక నరం నొక్కుకున్నట్లయితే కాలంతా పాకే సయాటికాతో పాటుగా సంసారంలో కూడా చేంజెస్ కనబడుతూ ఉంటాయి. అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షను, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా దారితీసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం పర్యంతం వచ్చే నరాన్ని సయాటిక్ నర్వ్ అంటారు. ఆ నరం మొత్తం కూడా ఇన్ఫ్లేమ్ అయిపోయి, ఇరిటేట్ అయిపోయి కాలంతా పాకే నొప్పిగా కూడా రూపాంతరం చెందొచ్చు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే నడుములో ఉన్నటువంటి డిస్కులకి అక్కడ ఉన్నటువంటి కండరాలకి, అక్కడున్న ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిస్టమ్ని మనం రెగ్యులేట్ చేయడానికి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతులు చేస్తాము. ఈ ట్రీట్మెంట్ ద్వారా ఈ ట్రీట్మెంట్ ద్వారా ఇప్పటికీ మేము తొమ్మిది లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. మూడున్నర లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాము.
సో ఆయుర్వేద పద్ధతిలో దీన్ని ఎలా ట్రీట్ చేయొచ్చు అంటారు?
ఒకటండి, అంటే మా దగ్గర ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడినప్పుడు రెండే ట్రీట్మెంట్స్ ఉన్నాయి అని చెప్తాను. నార్మల్గా ఒకటి ఇంటర్నల్ థెరపీ అంటాము, అంటే ఆభ్యంతర చికిత్స అంటాము, అంటే లోపలికి తీసుకునేటువంటి మందులు. రెండోది బాహ్య చికిత్సలు అంటాం, అంటే ఎక్స్టర్నల్ థెరపీస్ అంటాం. నువ్వు నార్మల్గా మనం చేసేటువంటి ట్రీట్మెంట్స్లో మేరు చికిత్స, మర్మ చికిత్స, పంచకర్మ చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్స అని ఐదు చికిత్సలు ఎక్స్టర్నల్ థెరపీస్ ఉంటాయండి. ఈ ఎక్స్టర్నల్ థెరపీస్లో మనం ఏం చేస్తామంటే స్పైన్లో ఉన్నటువంటి మనం నాడీ వ్యవస్థని మొత్తం, అంటే ఆయుర్వేదం ప్రకారం చూస్తే మనకి షట్చక్రాల దగ్గర నుంచి అంత ఎనర్జీ ఫ్లో నార్మలైజ్ చేసేటువంటి ప్రొసీజర్స్ ఉంటాయి. ఈ ప్రొసీజర్స్ మసాజ్డ్ బేస్డ్ థెరపీస్ ద్వారా చేస్తూ ఉంటాం. ఆ ట్రీట్మెంట్స్ నిజానికి ఎవరికి అవసరము, ఎవరికి అవసరం లేదు అనేది ఫస్ట్ పేషెంట్ కన్సల్ట్ అయినాక వాళ్ళకి నిజంగా మందులతో అయిపోతుందా లేకపోతే ట్రీట్మెంట్స్ చేయాలా అనేది సివియారిటీని బట్టి డిసైడ్ చేస్తాము. శరీర ధర్మాన్ని బట్టి డిసైడ్ చేస్తాం. శరీర ధర్మాన్ని బట్టి అనడం కన్నా దశవిధ పరీక్షలు, అష్టవిధ పరీక్షలు, త్రివిధ పరీక్షలను ఉంటాయి ఆయుర్వేదంలో. ఆ పరీక్షలను అనుసరించి వాళ్ళ స్టేటస్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసి, వ్యాధి తీవ్రతను ఐడెంటిఫై చేసి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్స్ చెప్తూ ఉంటాం. ఇప్పుడు మందులే అనుకోండి, నాలుగు నెలల నుంచి ఆరు నెలలు యూజువల్గా తీసుకోమని చెప్తాము ఫర్ ఏ నార్మల్ పర్సన్. అంటే నార్మల్గా ఉన్నటువంటి, కామన్గా ఉన్నటువంటి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి four to six months of time పడుతుంది అని చెప్తాం. అదే ఎక్స్టర్నల్ థెరపీస్కి వచ్చినప్పుడు వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి పది రోజులు చేసే ట్రీట్మెంట్స్ ఉన్నాయి, పద్దెనిమిది రోజులు చేసేవి ఉన్నాయి, ఇరవై ఎనిమిది రోజులు చేసే ఉన్నాయి, నలభై ఐదు రోజుల ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో డిసీజ్ సివియారిటీని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి ఈ ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాం. ఇదే కాకుండా డీల్స్ ఫ్రేమ్వర్క్ అనేది కూడా ఒకటి ఒక ఫ్రేమ్వర్క్ క్రియేట్ చేసి పెట్టాము. ఇది వ్యాధి రాని వాళ్ళకి, వ్యాధి వచ్చిన వాళ్ళకి, కాంప్లికేషన్స్తో కూడుకొని సర్జరీలు చేయించుకున్న వాళ్ళకి అందరికీ వర్తిస్తుంది. ఇది ఫాలో చేస్తే ఎప్పటికీ ఆరోగ్యవంతులుగా ఉంటారు. దాన్ని డీల్స్ ఫ్రేమ్వర్క్ అంటాం. డి అంటే డైట్ మేనేజ్మెంట్, ఈ అంటే ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్, ఏ అంటే art of posture management, L అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, ఎస్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ లేదా స్లీప్ మేనేజ్మెంట్. ఇవన్నీ పాటించామనుకోండి వ్యాధి అసలు రానే రాదు. పాటించలేదు, లక్షణాలుగా ఉన్నటువంటి వ్యాధి వ్యాధిగా రూపాంతరం చెందకుండా కూడా ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్ కాపాడుతుంది. అదే వ్యాధి వచ్చింది, వ్యాధిని కూడా తగ్గిస్తుంది ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్. లేదా కాంప్లికేషన్స్ వచ్చాయి, సర్జరీ కూడా జరిగిపోయింది, అయినా కానీ ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్ని పాటిస్తే మళ్ళీ పూర్వపు వైభవం అనేది మనకి దొరికించుకోవచ్చు.
సో డాక్టర్ గారు, ఇందాక మీరు అన్నారు సయాటికా అనేది, సో అది రివర్సబులా, క్యూర్ చేయొచ్చా, లేకపోతే అది క్రానిక్ ప్రాబ్లమ్గానే ఉంటుందా?
క్యూర్ డెఫినెట్గా సాధ్యపడుతుందండి, కాకపోతే సివియారిటీ ఆఫ్ the డిసీజ్ని బట్టి ఉంటుంది. సయాటికా అనేది ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అందరూ సయాటికా అనేది వ్యాధి అనుకుంటారు, కానీ సయాటికా అనేది వ్యాధి కాదు, ఒక లక్షణం మాత్రమే. ఇది మిస్నోమర్ అంటారు మెడికల్ టర్మ్లో. అంటే మనం తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటాం. అది వ్యాధి కాదు, లక్షణం. ఆ లక్షణం ఏంటి? నడుములో నుంచి స్టార్ట్ అయ్యే నొప్పి తొంటి, తొడల వెనకాల, మోకాలు వెనకాల, పిక్కల వెనకాల, పాదం మొత్తం వెళ్ళిపోయేటువంటి నొప్పిగా రూపాంతరం చెందేటువంటి లక్షణం మాత్రమే. అంటే కాలంతా పాకేటువంటి నొప్పిని సయాటికా అంటారు. ఆ సయాటికా లక్షణము చాలా వ్యాధులలో కనబడవచ్చు. నార్మల్గా మనకి నలభై ఎనిమిది రకాల స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ నలభై ఎనిమిది రకాల స్పైనల్ ప్రాబ్లమ్స్లో కూడా ఈ సయాటికా అనేది లక్షణంగా కనబడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, డిస్కులలో ప్రాబ్లం వచ్చింది. డిస్కులలో నాలుగు స్టేజీలుగా డిస్క్ ప్రాబ్లం వస్తుంది. మొదటి స్టేజీలో ఓన్లీ నడుములో మాత్రమే నొప్పి కలుగుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో నొప్పి గోళీ వేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. రెండో స్టేజ్లో నడుములో స్టార్ట్ అయిన నొప్పి తొంటి దాకా, మీకు మోకాలి దాకా వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఆ స్టేజ్లో మీరు నొప్పి గోళీ వేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మూడో స్టేజ్లో నడుములో వచ్చిన నొప్పి కాలంతా పాకే సయాటికాగా మారుతుంది. ఆ స్టేజ్లో మీరు నొప్పి గోళీ వేసుకున్నా మీకు పనిచేయదు. నాలుగో స్టేజ్లో కాలంతా పాకే సయాటికాతో పాటుగా షాకులు కూడా కొడుతూ ఉంటాయి, పిక్కలు గట్టిగా పట్టేస్తూ ఉంటాయి, దగ్గినా తుమ్మినా నొప్పి వస్తుంది, నవ్వినా నొప్పి వస్తుంది, పడుకొని పక్కకు తిరగాలన్నా మీకు షాకులు కొడుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో మీరు ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా పనిచేయదు. ఆయుర్వేదంలో ముఖ్యంగా మేం చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స పద్ధతుల ద్వారా మొదటి స్టేజు, రెండో స్టేజు, మూడో స్టేజు, ఎర్లీ నాలుగో స్టేజ్లో కూడా ఆపరేషన్ అవసరం లేకుండా ట్రీట్మెంట్స్ సాధ్యం.
గారు, ఈ మధ్య చాలా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ గురించి కూడా చాలా విన్నాము. ఏంటిది అండ్ మెయిన్ కాజెస్ ఏంటి?
ఒకటండి, అంటే సి మనము సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్ ఏవైతే అనుకుంటున్నామో ఇవన్నీ కూడా ఆర్థరైటిస్లో ఒక రకం మాత్రమే. అలా ఆర్థరైటిస్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అసలు ఆర్థరైటిస్ అనే వర్డ్ ఏంటి అని కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థరైటిస్ అనే వర్డ్ ఆర్థ్రోస్ అండ్ ఐటిస్ అనే రెండు వర్డ్ల కలయిక. ఆర్థ్రోస్ అంటే జాయింట్స్ అని అర్థం, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ అని అర్థం, అంటే జాయింట్ ఇన్ఫ్లమేషన్ని ఆర్థరైటిస్ అంటారు. అలా నూట ఎనిమిది రకాల ఆర్థరైటిస్లు ఉన్నాయి. దాంట్లో సర్వైకల్ స్పాండిలైటిసే కావచ్చు, మెడకు వచ్చేటువంటిది, నడుముకు వచ్చేది లంబార్ స్పాండిలైటిసే కావచ్చు, జువెనైల్ ఆర్థరైటిస్ అంటే చిన్నపిల్లలకు వచ్చే ఆర్థరైటిసే కావచ్చు, ఆస్టియో ఆర్థరైటిస్ అంటే పెద్దవాళ్ళకి ఏజ్ పెరిగిన వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఏవైతే వస్తుంటాయో దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. ఇన్ఫ్లమేటరీ కాజ్ ఉన్నటువంటి కారణాల వల్ల వచ్చేటువంటి ఆర్థరైటిస్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. ఇదే కాకుండా కొన్ని క్రిస్టల్స్ డిపాజిట్ అవుతాయి, దాంట్లో మనకి గౌటీ ఆర్థరైటిస్ అంటారు, ఇంకోటి సూడో గౌటీ ఆర్థరైటిస్ అంటారు, సెప్టిక్ ఆర్థరైటిస్ అంటారు. ఇలా రకరకాల ఆర్థరైటిస్లు ఉన్నాయి. దాంట్లోనే యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అనేది కూడా వస్తూ ఉంటుంది. సో ఇలా మనము రుమటాయిడ్ ఆర్థరైటిస్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఆర్థరైటిస్ అనేది జాయింట్లో మాత్రమే కలిగే వ్యాధి కాదు. ఆర్థరైటిస్ అనేది మీకు ఇంజురీ వల్ల కలగొచ్చు, ఇన్ఫ్లమేషన్ వల్ల కలగొచ్చు, లేదా ఇంబ్యాలెన్స్ వల్ల కలగొచ్చు. ఇంజురీ వల్ల కలిగేది మనకి మోకాళ్ళల్లో ఎక్కడ దెబ్బ తగిలినా మనకు జాయింట్లో ఇంజురీ అనేది జరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ జరగాలి అని అంటే ఫస్ట్ మీ జీర్ణ వ్యవస్థలో తేడా రావాలి. ఆ జీర్ణ వ్యవస్థలో తేడా వచ్చినప్పుడు మనకి ఏదైతే ఆహారం జీర్ణం అవుతుందో అది సరిగ్గా జీర్ణం కానప్పుడు ఒక విష పదార్థం, వ్యర్థ పదార్థం ఏర్పడుతుంది శరీరంలో. దాన్నే ఆమము అంటాము, దాన్నే టాక్సిన్ అంటాము, దాన్నే విషం అంటాం. ఆ విషము మనకు ఫస్ట్ రక్తంలో ఏర్పడి దాని తర్వాత మన కడుపులో ఏర్పడి రక్తంగా మారి ఆ రక్తంలో కూడా ఆ విషం మనకి ప్రాపగేట్ అయ్యి మెల్లమెల్లగా వెళ్ళి మన జాయింట్ స్పేసెస్లో ఇరుక్కుంటూ ఉంటుంది. అలా ఇరుక్కున్నప్పుడు మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది వస్తుంది. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్, అంటే మన శరీరం మీద మన మన కీళ్ళల్లోనే మనకి మన మన పైనే యుద్ధం చేయడం అన్నమాట. సో అలా ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఏర్పడ్డప్పుడు అంగమర్ద అరుచిస్తృష్ణ ఆలస్యం గౌరవం జ్వర అపాకశూనతాంగానం ఆమవాతస్య లక్షణం అంటారు. అంగమర్దం అంటే బాడీ పెయిన్స్ ఉంటాయి, అరుచి అంటే మనకు టేస్ట్లెస్నెస్ ఉంటుంది, తృష్ణ అంటే దాహం ఎక్కువగా వేస్తుంది, ఆలస్యం అంటే బాగా సోమరితనం లాగా ఉంటుంది, గౌరవం అంటే బాగా హెవీనెస్గా ఉంటుంది బాడీ, జ్వర సాయంత్రం పూట జ్వరం వస్తుంది. సో ఇది అపాకశూనతంగానం, ఒకరోజు ఇక్కడ నొప్పి అనిపిస్తుంది, ఒకరోజు మోకాళ్ళ నొప్పి అనిపిస్తుంది, షిఫ్టింగ్ టైప్ ఆఫ్ పెయిన్స్ అన్నీ కూడా కనబడతాయి. దీన్నే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. అదే దాన్నే ఆయుర్వేదంలో ఆమవాతం అంటారు.
గౌటీ ఆర్థరైటిస్ అంటే ఏంటి అండ్ ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది?
వాయుర్వివృద్ధో వృద్ధేన వృద్ధేన వారితః ప్రతి కృత్స్నం సందూషయేద్ రత్నం తజ్ఞేయం వాతశోనితం కుడం వాత బలాసాఖ్యం ఆఢ్యవాతం చ నామభి అంటాం. ఇది ఆయుర్వేదంలో వాత రక్తం గురించి చెప్పబడినటువంటి ఒక శ్లోకం. దీంట్లో ఏమవుతుందంటే ఫస్ట్ వాతం పెరుగుతుంది, తర్వాత తర్వాత రక్తం కూడా దూషింపబడుతుంది. వాతం పెరుగుతుంది, రక్తం కూడా దూషింపబడుతుంది, రెండు చాలా హై పవర్ ఉన్నటువంటి వ్యాధులు అన్నమాట. నార్మల్గా మనము ఒక ప్రాసెస్ తీసుకున్నప్పుడు మనం తినే ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారం తీసుకున్నప్పుడు వేస్ట్ మెటీరియల్ వెళ్ళిపోతుంది, మనకు కావాల్సినటువంటి ఆహారం శరీరానికి పడుతుంది. ఆ వేస్ట్ మెటీరియల్ యూజువల్గా యూరిన్ ద్వారా యూరిక్ యాసిడ్ అనేది బయటికి వెళ్ళిపోవాలి. కాకపోతే ఏమవుతుందంటే కిడ్నీలో మళ్ళీ రీఅబ్జార్బ్ అయిపోయి బ్లడ్లో మిక్స్ అయిపోతుంది. అప్పుడు మీకు బ్లడ్ చిక్కదనాన్ని పొందుతుంది. అలా చిక్కదనాన్ని పొంది ఆ యూరిక్ యాసిడ్ బ్లడ్లోనే ఉండిపోవడాన్ని gouty or gouty condition or gouty arthritis అంటారు. ఆ చిక్కబడిపోయి అది కాస్త మన కాళ్ళల్లో బొటనవేలు దగ్గరికి వెళ్ళిపోయి బొటనవేలు స్పేస్లో ఆ క్రిస్టల్స్ జమ అయిపోతూ ఉంటాయి. అందుకే కొంతమందికి ఈ బొటనవేలు పగిలిపోయి కొంచెం వైట్ పౌడర్ లాంటిది కూడా బయటపడుతుంది. దీన్నే టోఫై అంటారు. ఆ టోఫై పగిలిపోయి యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కూడా బయటపడతాయి. సో దీన్ని గౌటీ ఆర్థరైటిస్ అంటారు. ఆయుర్వేదంలో దీన్ని ఆఢ్యవాతం అంటాం. ఆఢ్యులు అంటే ఎవరంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ పాటించేవాళ్ళు. ఈ కాలంలో అందరము సెడెంటరీ లైఫ్ స్టైల్ పాటిస్తున్న వాళ్ళమే కాబట్టే యూరిక్ యాసిడ్ అందరికీ పెరుగుతూ ఉంది. చాలామంది చాలా పేషెంట్స్ కూడా ఈ యూరిక్ యాసిడ్ పెరిగింది, దీన్ని ఎలా తగ్గించుకోవాలి అని వస్తుంటారు. దానికి మందులు వేసుకోవడం కన్నా ముఖ్యంగా మనము మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి, యాక్టివ్ లైఫ్ స్టైల్ని పాటించాలి, sit less and move more అనే కాన్సెప్ట్ని మనం పాటించాలి. స్పైన్ ప్రాబ్లంకి కూడా అదే, ఆర్థరైటిస్కి కూడా అదే, గౌటీ ఆర్థరైటిస్కి కూడా అదే. కాకపోతే పేషెంట్ టు పేషెంట్ డిఫర్ అవుతుంది, ట్రీట్మెంట్స్ డిఫర్ అవుతాయి. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయొచ్చు అండ్ మాకు మాట్లాడొచ్చు. మీ ప్రాబ్లమ్ని బట్టి, మీ సివియారిటీని బట్టి మేము మీకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
సో డాక్టర్ గారు, ఇందాక మీరు గౌటీ ఆర్థరైటిస్ గురించి చెప్పారు అండ్ రొమటాయిడ్ ఆర్థరైటిస్ గురించి చెప్పారు. ఇప్పుడు కామన్గా ఫేస్ అయ్యే ప్రాబ్లం ఇంకొకటి ఉంది, అది ఆస్టియో ఆర్థరైటిస్. సో ఏంటి ఆస్టియో ఆర్థరైటిస్, ఎందువల్ల వస్తుంది?
ఒకటండి, అంటే ఇంతకుముందు అరవై అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకే వచ్చేటువంటి ఆర్థరైటిస్ ఏదైతే మనం ఎక్కువగా అంటూ ఉంటామో దాన్ని కీళ్ల వాతం అని ఏదైతే అంటూ ఉంటామో దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. అంటే నార్మల్గా వేర్ అండ్ టేర్ ఆర్థరైటిస్ అంటారనమాట. అంటే మన జాయింట్లలో పెద్ద జాయింట్ మన నీ జాయింట్, మన వెయిట్నంతా బేర్ చేసేటువంటి జాయింట్ని నీ జాయింట్ అంటాము. దాన్ని అది ఒకవేళ అరుగుదలకి ఏర్పడితే దాంట్లో చేంజెస్ వస్తే అప్పుడు అది ఆస్టియో ఆర్థరైటిస్కి దారితీస్తుంది. వాతపూర్ణ ధృతి స్పర్శ శోధ సంధిగతేనిలే ప్రసరణ ఆకుంచనయో ప్రవృత్తిశ్చ సవేదన అంటారు. అంటే మెయిన్గా సిమ్టమ్స్ ఏం కనబడతాయి? మోకాల్లో వాపు కనబడుతుంది, రెడ్డిష్నెస్ కనబడుతుంది, అండ్ అక్కడ టచ్ చేస్తే బాగా వేడిగా ఉంటుంది. ప్రసరణ ఆకుంచనయో ప్రవృత్తిశ్చ వేదన అంటారు. అంటే మనం మూమెంట్ చేస్తే చాలా నొప్పిగా కలుగు నొప్పి కలుగుతూ ఉంటుంది, కరకరలాడే శబ్దం కనబడుతూ ఉంటుంది, నడవలేని పరిస్థితి ఏర్పడుతుంది, ఎక్కువసేపు నిలబడలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇంతకుముందు అరవై ఏళ్ల వాళ్ళకి కనబడేది, కానీ ఇప్పుడు ఓవర్గా మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి అంటే ముప్పై ఏళ్ల నుంచే ఆస్టియో ఆర్థరైటిస్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు.
సో డాక్టర్ గారు, ఇప్పుడు మేజర్గా ఉన్న డౌట్ ఏంటంటే ఎవరెవరికి మెడికేషన్ సజెస్ట్ చేస్తారు అండ్ ఎవరెవరికి సర్జరీ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు?
ఒకటండి, మా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా సర్జరీని అవాయిడ్ చేయాలనుకునే వస్తూ ఉంటారు. అది లాస్ట్ స్టేజెస్లో వస్తూ ఉంటారు. స్టేజ్ని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి, వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి మనము మెడికేషన్సా లేకపోతే వాళ్ళకి ఓన్లీ డైట్, ఇంతకుముందు చెప్పిన డీల్స్ ఫ్రేమ్వర్క్ పాటించడం, అంటే డైట్ మేనేజ్మెంట్ చేయాలా, ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్ చేయాలా, పోస్చర్ మేనేజ్మెంట్ చేయాలా, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ చేయాలా, లేదా స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయాలా అనేది డిసైడ్ చేస్తూ ఉంటాం. మా దగ్గరికి యూజువల్గా ఎర్లీ స్టేజ్లో వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒక వెయ్యి మంది వస్తే ఒక్కరో ఇద్దరో ఎర్లీ స్టేజ్లో వచ్చి తగ్గించుకోవడానికి వస్తూ ఉంటారే కానీ అందరూ కూడా సర్జరీని అవాయిడ్ చేయాలి అని అనుకున్నాక ఇతర వైద్య విధానాలలో సర్జరీ చెప్పబడ్డప్పుడు ఆ సర్జరీని తగ్గించుకో లేకుండా చేసుకోవడానికి మాత్రమే మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఏదేమైనా వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి, ఆ స్టేజ్ని బట్టి వాళ్ళకి నిజంగా సర్జరీ అవసరమా లేదా అనేది వాళ్ళకి ఫస్ట్ కన్సల్టేషన్లోనే డెఫినెట్గా చెప్పబడుతుంది.
పోస్ట్ ట్రీట్మెంట్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ రాకుండా ఉంటుంది అండ్ ఆ ప్రాబ్లం ట్రిగర్ అవ్వకుండా ఉంటుంది?
అదే అండి, డీల్స్ ఫ్రేమ్వర్క్ పాటించాల్సింది. అంటే ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ పాటించాలి, కరెక్ట్ అయినటువంటి ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎక్సర్సైజ్ అంటే ఇప్పుడు నడుము నొప్పి ఉందనుకోండి, lower back, neck, hamstring muscles, legs, హ్యాండ్స్కి సంబంధించినటువంటి కండరాలని మనము బలోపేతం చేసుకోవాలి. లేదా ఐదు రకాల ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఒకటి swimming is the best exercise, number two yoga లాంటిది చేసుకోవాలి, ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, బ్రిస్క్ వాకింగ్ లాంటివి చేసుకోవాలి, లేదా హౌస్ హోల్డ్ చోర్స్ అంటే ఇంట్లో ఇంట్లో చేసుకునేటువంటి ఎక్సర్సైజ్లు అన్నీ చేసుకోవాలి. వీటితో పాటు ప్లస్ మన డైట్ హ్యాబిట్స్ మార్చుకోవాలి, స్లీప్ ప్యాటర్న్స్ మార్చుకోవాలి, ఓవరాల్ వెల్బీయింగ్గా మనం ఎలా ఉండగలము, అసలు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా మనం ఏం చేసుకోగలము అనేది మాత్రమే ఆలోచించాలి.
సో డాక్టర్ గారు, బ్యాక్ పెయిన్తో పాటు ఇంకెలాంటి ట్రీట్మెంట్స్ ఆఫర్ చేస్తుంటారు?
మా దగ్గర ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల వర్ధన ఆయుర్వేద హాస్పిటల్లో మేము సూపర్ స్పెషాలిటీ స్పైనల్ కేర్ చేస్తామండి. At the same time multi speciality treatments కూడా చేస్తాం. లైక్ జాయింట్ కేర్ లేదా ఆర్థో కేర్ చేస్తాం. దాంట్లో ఆస్టియో ఆర్థరైటిస్కి, రుమటాయిడ్ ఆర్థరైటిస్కి, గౌటీ ఆర్థరైటిస్కి ట్రీట్మెంట్స్ ఇస్తాము. యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ లాంటి కండిషన్స్కి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాము. స్కిన్ కేర్ అంటే మన సోరియాసిస్, ఎగ్జీమా లాంటి కండిషన్స్కి ట్రీట్మెంట్స్ ఇస్తాము. గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్, దాంట్లో అసిడిటీ నుంచి మొదలు పెడితే ఐబిఎస్, ఐబిడి దాకా ట్రీట్మెంట్స్ ఇస్తాము. At the same time liver కేర్లో jaundice నుంచి మొదలు పెడితే లివర్ సిరోసిస్ దాకా కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. క్యాన్సర్ లాంటి కండిషన్స్కి ట్రీట్మెంట్స్ ఇస్తాము. రీజువినేషన్ థెరపీస్, బ్యూటీ థెరపీస్ కూడా చేస్తాం. సో ఏదేమైనా ఒకసారి పేషెంట్ని చూసి వాళ్ళ వ్యాధి తీవ్రతను బట్టి నిజంగా ట్రీట్మెంట్స్ అవసరమా, అవసరమైతే ఎంత ట్రీట్మెంట్ అవసరం అనేది ఫస్ట్ కన్సల్టేషన్లోనే మా బెస్ట్ ఒపీనియన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
Okay, so back pain and joint పెయిన్స్కి సంబంధించి చాలా మంచి మంచి సజెషన్స్ అండ్ సొల్యూషన్స్ ఇచ్చినందుకు thank you so much doctor గారు.
Thank you అండి.
సో ఇది ఇవాళ Life Line. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి T V nine.